ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుత పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నేషనల్ హైవేకి ఆనుకొని అంతర్జాతీయ మామిడి పండ్లు ఎగుమతి అయినటువంటి ఓ పక్క సముద్ర మార్గము, గతంలో అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా చరిత్ర కలిగిన నియోజకవర్గం కందుకూరు. ఈరోజు కందుకూరు నియోజకవర్గం గురించి మనం రాజకీయ పార్టీ బలబలాలు ఏందనేది తెలుసుకుందాం. చూద్దాం కందుకూరు నియోజకవర్గం గురించి. కందుకూరు నియోజకవర్గం మండలాలు లింగసముద్రం, కందుకూరు, ఒలేటివారిపాలెం, గుడ్లూరు, ఉలవపాడు. ఐదు మండలాలు కలుపుకొని కందుకూరు నియోజకవర్గంగా ఏర్పడింది. లింగసముద్రం, కందుకూరు, వలేటివారిపాలెం, గుడ్లూరు, ఉలవపాడు. అయితే ఈ నియోజకవర్గం ఓసీ జనరల్. అయితే ఈ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడ్డది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడినది. అయితే పదిహేను సార్లు ఎలక్షన్లు జరగగా కాంగ్రెస్ తొమ్మిది సార్లు, వైఎస్ఆర్సీపీ రెండు సార్లు, టీడీపీ రెండు సార్లు, ఇండిపెండెంట్ రెండు సార్లు గెలవగలిగాయి. అయితే తొమ్మిది సార్లు కాంగ్రెస్ పార్టీ గెలవగలిగిందంటే అది కందుకూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటనే చెప్పాలి. ఇంకో రెండు ఆ నియోజకవర్గంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ నిలబడిన కుటుంబం గట్టి కుటుంబం అయ్యే వాళ్ళ ఫాలోయింగ్ ఎక్కువైనా ఉండాలి. అయితే రెండు సార్లు రెండు విడతలు తప్ప ఇప్పటికీ ఇరవై సంవత్సరాల్లో టీడీపీ ప్రభుత్వ టీడీపీ అనేది గెలవలేదు. తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో తప్ప ఇప్పటికీ గెలవలేకపోయింది. చూద్దాం, ఈ దెబ్బ కొత్త వ్యక్తులకి ఇచ్చారు. ఇంటూరి నాగేశ్వరరావు అనే యువకుడు ఉత్సాహవంతుడికి ఇచ్చారు. వైసీపీ తరఫున బీసీ సామాజిక వర్గానికి చెందిన బుర్ర మధుసూదన్ యాదవ్కి ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుత కనిగిరి కనిగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే. అయితే బుర్రా మధుసూదన్ యాదవ్ని అక్కడ అవినీతి ఆరోపణలు, అక్కడ కనిగిరిలో నాయకుల మీద నాయకుల్ని లెక్క చేయకపోవటం, కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడి నుంచి ఇక్కడికి ఇతను సొంత నియోజకవర్గమైన కందుకూరికి బీసీ కేటగిరీలో వచ్చాడు. ఇంటూరు నాగేశ్వరరావు కమ్మ సామాజిక వర్గం చెందిన నేత. అయితే ఇక్కడ రాజకీయ బలబలాలు చూసుకుంటే ఇప్పుడు మన మాగుంట మహేందర్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు మాగుంట ఆదినారాయణ రెడ్డి గారు. అయితే మాగుంట ఆదినారాయణ రెడ్డి గారు గత దఫాలుగా ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. మహేందర్ రెడ్డి గారు కూడా మంత్రిగా చేశారు. అయితే కొన్ని అనివార్య అనివార్య కారణాల వల్ల అతనికి వైసీపీ టికెట్ కేటాయించలేక లేదు. అయితే బుర్రా మధుసూదన్ యాదవ్ని వచ్చాడు, కమర్షియల్ నాయకుడు. అయితే ఇప్పుడు అక్కడ మాగుంట మహేందర్ రెడ్డి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తే ఆ వ్యక్తి గెలుస్తారని ప్రజలు చర్చించుకుంటున్నారు. మహేందర్ రెడ్డి మంచి వాగ్దాటి, వర్కర్, ప్రజాసేవకుడు, నాన్ కమర్షియల్. అయితే ఇప్పుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గురించి మనం తీసుకుంటే అతను కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, పక్కా కమర్షియల్ వ్యక్తి. అతను అతను సామాజిక వర్గాన్ని తప్ప కొత్త సామాజిక వర్గాలని ఎవరిని ని లెక్క చేయకుండా ఉండటం అతను వచ్చిన సమస్య. ఇంటూరు నాగేశ్వరరావు కొత్తగా వచ్చిన వ్యక్తి, అందరినీ కలుపుకొని వెళ్తున్నాడు ప్రజెంటు. అతను ఒకసారి టర్ము చేస్తే కానీ అతని గురించి తెలిసేది. అయితే ఇప్పుడు కందుకూరు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో మానుగుంట మహేందర్ రెడ్డి వైసీపీ లక్ష ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. పోతుల రామారావు ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది వచ్చాయి. అయితే పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్లతో మహేందర్ రెడ్డి గెలిచాడు వైసీపీ. అయితే ఇది ఎందుకు చెప్పానంటే మహేందర్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో కామయ్యాడు.
రాష్ట్రం విడిపోయి కాంగ్రెస్ పార్టీ కనుమరుగైన టైంలో వైసీపీ టికెట్ రాకపోవటం వల్ల ఆగాడు. అయితే పోతుల రామారావు అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు టికెట్ ఇస్తే వైసీపీ అతను గెలిచి టీడీపీ వంచన చేరాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నడు మధ్యన. దానికి జనాలు దానికి తగిన బుద్ధి రెండు వేల పంతొమ్మిదిలో పోతుల రామారావు గారికి చెప్పారు. అందుకోసమని ఈ చెప్పాను ఇది ఈ విషయం. ఎప్పుడైనా కానీ ప్రజానాయకుడు అవసరాల కోసం వాళ్ళ వ్యాపారాల కోసం మారినట్లయితే పోతుల రామారావు గారికి అయితే పట్టిద్దని మా ఎస్ఎన్టీవీ సర్వేలో కందుకూరు ప్రజలు తెలియజేశారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చి బుర్రా మధుసూదన్ యాదవ్ వైసీపీ, ఇంటూరి నాగేశ్వరరావు టీడీపీ. అయితే వీళ్ళిద్దరూ నడుమధ్యన మూడో వ్యక్తి, వీళ్ళిద్దరు గెలుపుని డిసైడ్ చేసేది మానుగుంట మహేందర్ రెడ్డి, ప్రజాసేవకుడు. కానీ వైసీపీ అతనికి టికెట్ ఇవ్వాల్సిందని జనాలు మా సర్వేలో చెప్పారు. నెక్స్ట్ రెండో దీని గురించి ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రజలు ఏం, మళ్ళీ రెండో వీడియో రిలీజ్ చేస్తాం. ఇంతటితో ఈ కందుకూరు నియోజకవర్గం గురించి సమాప్తం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు మిత్రమా.